Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో రైతు బంధుకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించినటువంటి Rythu Bandhu డబ్బులను నిన్నటి రోజున అంటే జనవరి 18వ తారీఖున విడుదల చేయడం ప్రారంభించింది. నిన్నటి రోజు నుంచి దాదాపుగా 2 ఎకరాల పైబడిన రైతులందరికీ కూడా Rythu Bandhu డబ్బులు వారి వారి ఖాతాల్లో పడడం అయితే జరిగింది. ఈ రోజున 3 ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులకు కూడా కొందరికి Rythu Bandhu డబ్బులు రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, Rythu Bandhu డబ్బులు 3 ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే చాలామందికి పడడం అయితే జరిగింది. ఆ పైన భూ విస్తీర్ణం ఉన్నటువంటి రైతులు ఎవరికీ కూడా ఈ Rythu Bandhu డబ్బులు అయితే రాలేదు. Rythu Bandhu డబ్బులు ఎవరికైతే అందలేదో వారందరికీ కూడా ఈ నెల చివరి నాటికి రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.